హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు Ragi Jawa, Ragi malt ఎలా తయారు చేయాలో చే చూపిస్తాను. దీనికోసం నేను ఈరోజు టూ గ్లాసెస్ Ragi malt చేయబోతున్నాను. దానికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దానిలోకి వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ ఈ వాటర్ బాయిల్ చేయాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని ఇందులోకి త్రీ స్పూన్స్ వరకు Ragi ఫ్లవర్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం రెండు గ్లాసులు చేస్తున్నాం కదా, రెండు గ్లాసులకి త్రీ స్పూన్స్ అంటే ఇలాంటి స్పూన్ తోటి ఒక త్రీ స్పూన్స్ వరకు మనము ఈ ఈ Ragi ఫ్లవర్ని తీసుకొని ఇందులోకి వేసుకొని వాటర్లోకి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో ఎలాంటి ఉండలు కట్టకుండా, మామూలుగా ఏంటంటే ఈ ఫ్లవర్స్ కొంచెం వెంటనే చిన్న చిన్న ఉండలుగా అయిపోద్ది అనమాట. అది లేకుండా దీన్ని బాగా ఈ రకంగా కలుపుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి, వాటర్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనము ఈ కలిపి పెట్టుకునే Ragi ఫ్లవరు వాటర్ మిక్చర్ని ఇందులో వేసుకుందాం. అలాగే దీన్ని గరిటతో కలుపుకుంటూ దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఇది తెరలే వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే దీన్ని బాయిల్ చేయాలి. చూడండి, మనకి Ragi malt తయారైపోతుంది. So you can see the consistency. ఇది కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, అప్పుడే మనకి తాగడానికి చాలా బాగుంటుంది అనమాట. మరీ వాటరీగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండాలంటే మనం ఈ కొలతతో తీసుకుంటే సరిపోతుంది. సో ఫ్లవరు ఎక్కువ తక్కువ కాకుండా సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను టూ స్పూన్స్ వరకు పెరుగు పెరుగు కొంచెం మెత్తగా చేసి ఇందులో వేస్తున్నాను. అంటే ఒక గ్లాసుకి ఒక స్పూన్ చొప్పున మనం పెరుగు వేసుకోవాలి. సో దీన్ని బాగా ఇలా కలుపుకొని, కొంతమంది ఏంటంటే పొయ్యి మీద నుంచి దించిన తర్వాత అప్పుడు పెరుగు వేస్తారు. ఎలాగ వేసినా పర్వాలేదు, ముందు వేసుకున్నా ప్రాబ్లం లేదు. నేనైతే ఇలా మరిగేటప్పుడే అందులో పెరుగు కలుపుతాను.
సో దీంట్లోకి మీరు కావాలంటే కొంచెం హనీ వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా లెమన్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. మీకు రుచి ఎలా కావాలంటే అలాగా దీనిలో వేసుకొని వాడుకోవచ్చు. బట్ నేనైతే ఏం వేయను, కొంచెం పెరుగు, సాల్ట్ అంతే. సో ఇలాంటి మంచి మంచి డ్రింక్స్ మనం ఎందుకు తయారు చేసుకోకూడదు? ఇవి చాలా హెల్దీగా ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఎవ్రీడే మనం ఒక గ్లాస్ ఈ Ragi మాల్ట్ తీసుకుంటే ఎంత ఆరోగ్యమో తెలుసండి. బరువు ఉన్న వాళ్ళు కూడా, లావుగా ఉన్న వాళ్ళు కూడా ఈజీగా బరువు తగ్గుతారు అనమాట. ఎందుకంటే దీనికి ఆ నేచర్ ఉంది. ఈ ఫింగర్ మిల్లెట్స్కి, not only finger millets, చాలా రకాల మిల్లెట్స్కి ఆ నేచర్ ఉందన్నమాట. అవి వెయిట్ని లాస్ చేస్తాయి. వెయిట్ లాస్ అవ్వాలంటే ఇది ఒక మంచి recipe. At the same time చాలా పోషక విలువలు ఇందులో ఉంటాయి. మన శరీరానికి ఎన్నో పోషకాలు రోజు కావాలి. సో వాటిని మనము చాలా వరకు తీసుకోవట్లేదు. కానీ ఇలాంటివి మనం చేసుకొని తీసుకుంటున్నప్పుడు డెఫినెట్గా శరీరానికి కావలసిన అవన్నీ కూడా మనకి లభిస్తాయి అన్నమాట. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఓకే, చూడండి ఇలాగా తయారైపోయింది. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత గ్లాసులోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంత సింపుల్గా ఉందండి ఈ రెసిపీ. ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో మనకు తయారైపోతుంది. సో ఇలాంటి మంచి మంచి ఆహారపు అలవాట్లు మనము అలవాటు చేసుకోవాలి. Thanks for watching. I hope you enjoy this video. See you with another recipe. Till then, take care. Bye bye.